చెప్తా ఎనుప 7 మంది కుమారులు 6 మంది కొడుకు మారెడ్డి గారు. చిన్న కొడుకు వెంగళారెడ్డి మారెడ్డి గారు. భారతి 7 మంది కుమారులు, 6 మంది మాత్రమే సేద్యం చేసి నీ చిన్న కుమారుడు వెంగళి చేద్దాలు నాటాలు తేకన బతికులు బొంగరాలు ముళ్ళు పేకాటాడుకుంటూ ఉంటాయా?
శివా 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 శివా.
సచ్చా రెడీ సచ్చా రెడీ సచ్చ.
ఎవరు?
ఎవరు నువ్వే?
తలారి.
ఏం చూడు అనబట్టుకుని నాకు శివా
6 మంది కులవాడు,
చిన్నోడే ఆ ఏడు కుమారుడే.
ఏడో కుమారుడు పనివాడు లేకుండా 6 మాటలు పడుతున్నాడంటే మా సరికొరసలో మా సరివాడు వెంటలో నాకెంత అవమానం.
అవులే. అబ్బా రెడ్డెళ్ళు నీకే కాదు అభిమానం, నాకు కూడా చాలా అభిమానం, చాలా వైద్యం, చాలా చెడ్డ పేరు.
ఏమరా?
ఎందుకంటే ఏంటి కుమారుడు చేసే ఇక్కడ పోతే ఇంట్లో గుమస్తా నాకెంత అభిమానంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఊళ్ళో పిల్లలు పెద్దోళ్ళు అమ్మోళ్ళు అక్కోళ్ళు అందరూ కూడా బా ఎందుకు చెప్పుకోరు వైద్యం.
తలారి.
ఏమరా చికెనా కొడక, నువ్వే రే చికెనా కొడక, ఎంతమంది పుట్టారా బొగ్గు నా కొడక నువ్వు? చెప్పింది తెలుసుకోరా నువ్వు రే, నువ్వే రే. ఎక్కడ అనుకున్నాడు చికెనా కొడుకుడా?
ఎవరా?
నన్ను అంటాను బాబా.
ఎవరా? ఎవరా?
ఆయన మామూలు చెప్పుకోడు ఇక్కడ.
అడుగు పని చేస్తున్నారా?
నేను చేస్తాను, నీ కొడుకు చేసే పని, నీ కొడుకు చేసే పని.
తలారి, నా చిరుకుమారు ఏ పని అయితే పాలు పట్టరు, ఏం చేస్తారో నీకు వస్తాడో వాళ్ళు రాయవు నీవే చెప్పాలి.
కావాలి అవలే అవలే. అప్పారికి నా చిన్న డౌట్, నీకు ఎంతమంది కుమారులు?
7 మంది కుమారు.
7 మంది కుమారులు. ఎందుకు నీకు పుట్టారా? ఆ ఇంట్లోనే ఉండాలా, పక్కన ఏరియా పెట్టావా అంటే నీకే ఇంట్లో అందరూ ఉండారా, అంటే ఏరియా పెట్టారండి.
ఏమన్నారా? మేమా?
ఏకరసింగా
కాదురా మొక్కమా, మా పోరాడిలో మా రెడ్డలో.
మా ఊర్లో కాంతమ్మ నీటుంది బుద్ధ.
ఏయ్ ఎవరా?
మా ఊర్లో కాంతమ్మ అంటే నాకు ఎందుకు చెప్పుకోడు బయట ఎట్టంటే నేను చెప్తే నువ్వు కాంతమ్మ కాదు, మా ఊర్లో కాంతమ్మ నువ్వుగా చెప్తాను.
ఏమని మాట్లాడుతున్నావు?
నేను చెప్తున్నా, నేనేం మాట్లాడాలా?
నా చిన్న ఏమని చేస్తే బాగుపడతాడో, సేద్యం చేస్తాడో, రీతికి వస్తాడో అని సదుపాయము నీవే చెప్పాలి.
నీకెంతమంది కుమారులు?
7 మంది కుమారులు.
7 మంది కుమారులు.
అవును,
మన ఇంటికాడ ఎంతమంది కూడా మంచి రమాన్ కుమారులు?
6 మంది కుమారులు 6 కొడుకున్నాయి.
ఓహో, అంటే 7 మంది కుమారులు, 6 మంది మంచి నమాను కుమారులు ఉన్నాయి.
అవును అవును.
నీ చిన్న కొడుకు వెంకరెడ్డికి మన వాల్గొండ వదిలి పక్క దేశాలు వెళ్ళి మంచి నమాను ఎదురు తెచ్చి నీ కొడుకు పట్టిస్తే బ్రహ్మాండంగా చేతులు
ఎలా చెప్పాలి?
కావాలి. ఓ వెంకటేశ్వర విదేశాలకు మరి వాల్గొండ వదిలి పక్క దేశాలు వెళ్ళి మంచి నమాను ఎదురు పెట్టి నీ కొడుకు పట్టిస్తే బ్రహ్మాండంగా చేతం చేస్తాడు.
అవును.
ఈ గొంతు పలుకంటే ఈ గొంతు ఓయమ్మా,
నాకు 7 మంది కుమారులు,
నేను చెప్పినా కదా నీకే పుట్టాడు స్వామి, ఇంకేం వస్తాడు?
6 మంది కోడళ్ళు,
ఇప్పుడు బిడ్డ మాట చెప్పదు, నాకే పైసలు లేవు.
33 జీతగాళ్ళు, 66 మంది కూలవాళ్ళు. వాళ్ళు పడ్డానికి పేరు ప్రఖ్యాతి
ఇంకేముండాలి, రెండు అవతల కొట్టి డిబిడి తెచ్చిపోయింది. నా ప్రతాపం ఏముంది?
ప్రతాపం తెలుసా? వాళ్ళు పడ్డానికి పేరు ప్రఖ్యాతి
రెండు అవతల వేసుకో.
ఒరేయ్,
నాలుగు
పోగారెడ్డిరా,
వాడికి వచ్చిన ఇబ్బంది ఏమి?
మాది పోగారు ప్రభు, నా పేరు ప్రభారెడ్డి.
కావాలి కావాలి
కాబట్టి నేను ఎక్కడున్నా ఎలాగైనా
కావాలి. దేవుళ్ళు లెక్క లెక్కనగా జడ్జాకుంటాం మీరు జడ్జేగా పవర్ఫుల్ క్యాండిడేట్ కదా మీరు.
గడ్డగా అవును.
కాదుపా, నా చిన్న డౌట్, మా ఊర్లో నేనంటే వస్తాడు గేట్.
ఏమే ఏమన్నా?
నా పేరు రాజారెడ్డి అని వస్తాడు.
అవును, రాజారెడ్డి.
రాజారెడ్డి పేరంపల్లి ఆయన. అబ్బా చల్ల బట్టలు వేసుకోవచ్చు మళ్ళీ భూమి మాదిరి.
అవును.
10 రూపాయలు మాత్రం జేబులో ఉంటుంది. తగ్గిందంతా ఊళ్ళో నాకు చేయి పెట్టిన అంటే వెళ్ళిపోవడమే.
నేను అటువంటి వాడా?
నువ్వు అట్టోని కానీ
కాదురా, నేను అటువంటి వాడా?
నువ్వు 10 మంది పెడతావు, తర్వాత ఎత్తేస్తావు.
అవును. కాదు, నీకు తెలుసు, మాకు తెలుసా?
అబ్బా ఏదో చాలా ఉత్తమైన చాలా మంది ఓపిక పుట్టారు కదా, కానీ చాలా మంది ఓపిక పుట్టారు కదా,
అవును. ఎవరా? 7 మంది.
పుట్టింటారులే. నేను చెప్పుకోదు నాకే.
బాబాయ్
ఇప్పుడు నీకే పుట్టారు 7 మంది చెప్పేది.
కాదురా, మా భార్యకి ఇద్దరు కలిసి 7 మంది వారు.
అంటే నీకెంతమంది, ఆయనకెంతమంది?
ఇద్దరు కలిసి.
అంటే 14 మంది.
అలా కాదురా, ఇద్దరు కలిసి 7 మంది వారు.
ఓ ఇద్దరు కలుసుకుంటే 7 మంది పుట్టారు.
అవును.
నీ పాపం నాకే సిగ్గుచేటు. మా ఇంటికాడ పెట్టుకోకూడదు తెచ్చింది దాన్ని మనం పోయా.
ఏమి
ఆయనకి శివుడు గారు కలిసింది లేదు, 14 పిల్లలు పుట్టేసినాయి ఇంతమంది.
మా భార్య
నేను
మా భార్య
చెప్తే
ఎవడు వచ్చినావా? మా భార్య
నీకు శివుడు వచ్చింది. మా ఇంటికాడ పెట్టుకోక స్వామి 14 పిల్లలు కనింది స్వామి. అది
మీ ఇంటి దగ్గర కట్టుకుంటా చాలు పిల్లలు.
14 పిల్లలు మళ్ళా పిల్లి 10 పిల్లలు ఇల్లి పిల్లి కూడా మళ్ళీ పెళ్ళిలే పెట్టాక నువ్వు పెళ్లి చేసుకొని ఇప్పటికే తల్లి 7 మంది పుట్టారు.
ఇల్లే ఇల్లే
రాని ఎప్పుడో చెప్పా.
అలా కాదురా బాబా, నా తెలుగువాడు ఏ పని చేస్తే బాగుపడ్డారు కదా.
అవునే చెప్పాను కదా, మన వాళ్ళు
7 మంది వారు 6 మంది కోడలు కాబట్టి నా చిన్న కుమారుడికి దేశ విదేశాలు తిరిగి నమాని కోడి తెచ్చా చేతులు చేసి పరిబాబు చేస్తాడన్నమాట.
అవునే తెచ్చినా. అవును, బ్రహ్మాండంగా బతుకుతాడు.
మీ
ఎంత రొక్కము
ఈ వారు
మన వాళ్ళు అవని నీ మాటే నా మాట.
నమాని కావాలి. వెళ్ళొస్తావా?